నమస్తే ఆగస్టు మంత్ ఇరవై ఇరవై ఐదవ సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం దానికంటే ముఖ్యంగా ఇరవై ఆగస్టు మంత్కు చాలా ముఖ్యమైన విశిష్టత ఉంది అదేంటంటే ఈ ఆగస్టు మంత్ వచ్చేటప్పటికి శ్రావణ మాస అష్టమితో ప్రారంభమవుతుంది భాద్రపద మాసం సప్తమితో ఎండ అవుతుంది అయితే ఈ మధ్యలో ఎన్నో పర్వదినాలు విశిష్ట దినాలు ముఖ్యమైన దినాలు ఉన్నాయండి ఇవన్నీ చక్కగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఫస్ట్ వచ్చేటప్పటికి వరమహాలక్ష్మి ఆగస్టు ఎయిత్ నుండి అండి అడగకుండానే ఎన్నో వరాలు లక్ష్మీదేవి ఇస్తుంది అడిగితే ఇంకా ఇంకా ఎన్నో కొరికలు తీర్చే శక్తి మనకి ఆ అమ్మ ఇస్తుంది ఈ రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా ఖచ్చితంగా వరమహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను దీనితో పాటు నెక్స్ట్ డే మనకి వచ్చేప్పటికి గౌరీ గాయత్రి మాత జన్మదినం కూడా ఉంది అది కూడా చక్కగా అందరు సెలబ్రేట్ చేసుకోవాలి ఎవరైతే ఎడ్యుకేషన్ ప్రకారంగా ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నారు ఆధ్యాత్మిక శక్తి ఆధ్యాత్మిక జ్ఞానం వేద జ్ఞానం కావాలనుకుంటున్నారు ఖచ్చితంగా ఆ రోజు జంజాలు మార్చుకొని ఉపకర్మ చేసుకుంటారు అంతేకాకుండా గాయత్రి మాత యొక్క వ్రతం కూడా సెలబ్రేట్ చేసుకుంటారు లాస్ట్గా అత్యంత ముఖ్యమైనది వినాయక చవితి ఇది మనకి ఇరవై ఏడవ తారీఖున వస్తుంది సిద్ధి బుద్ధి ప్రదాత ఎవరికైతే అనుకున్న పనుల్లో సక్సెస్ కావాలనుకుంటున్నారు వాళ్ళ ఇంటిషన్ చాలా స్ట్రాంగ్గా ఉండి బుద్ధి చాలా స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారు వాళ్ళు కూడా వినాయక చవితి యొక్క వ్రతాన్ని ఖచ్చితంగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఈ మాసం అంతా మీరందరూ ఆధ్యాత్మికంగా ఉండి వరలక్ష్మి వ్రతాన్ని దానితో పాటు శ్రావణ సోమవారాలు మంగళవార మంగళవారాలు కూడా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి మీ అందరికీ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఈ యొక్క సహజంగానే మీకు ఎన్నో రెమెడీస్ చేసుకోవడానికి కావాల్సిన ఒక మంచి మంత్ ఈ మంతు ఈ మంత్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆధ్యాత్మికంగా గడపాలని నేను కోరుకుంటున్నాను మీ అందరికీ జాతకంలోని గోచార జాతకంలోనూ దోషాలని పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి నమస్తే ఆగస్టు మంత్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో మిథుని రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం మనం చెప్పుకున్న విధంగా ఇది ఎంతో పవిత్రమైన మాసం ముఖ్యమైన మాసం ఎన్నో ముఖ్యమైన పండుగలు ఉన్నాయి ఈ ఈ మాసంలో కనుక మనం చూసుకుంటే ఫస్ట్ మిథున రాశి వాళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే ఈ మంత్ చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు ఆగస్టు మంత్ ఆగస్టు మంత్లో ఈ మిథున రాశిలో ఉన్న నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే ఇందులో మృగశర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఫస్ట్ ఒకటి రెండు మూడు అంతా కూడాను మనకి మిథున రాశిలో ఉంటారు పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కా కీ కు క్నమ్ చే కా అన్న అక్షరాలంతా కూడాను మనకి మిథున రాశిలో ఉంటారని గమనించుకోవచ్చు అయితే గ్రహస్థితిని బట్టి గనక మనం చూసుకుంటే ఈ అగస్ట్ మంత్లో సూర్యుడు వచ్చేటప్పటికి సెవెంటీన్త్ను మారుతూ ఉన్నాడు అయితే జూలై బి మా లాస్ట్ వెండ్లోనే వచ్చేటప్పటికి మనకి జూలై ఇరవై రెండో తారీఖున బుధుడు వచ్చేటప్పటికి కర్కాటక కర్కాటక రాశిలోకి మారుతూ ఉన్నాడు శుక్రుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి ఇరవై జూలై ఇరవై ఆరో తారీఖున మారుతూ ఉన్నాడు జూలై ఇరవై ఎనిమిదో తారీఖు కుజుడు వచ్చి మనకి కన్యా రాశిలోకి మారుతూ ఉన్నాడనమాట ఈ యొక్క గ్రహస్థితిని గట్టి మనం కనుక చూసుకుంటే లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్తో కనుక మనం కంపేర్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే లక్ష్మీప్రదంగా ఉంటుంది ఈ మాసం అంతా సూర్యుడు మూడో ఇంట్లో ఉండి చక్కటి విజయాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు ప్రియం శత్రువులతో కలిసి గనుక మీరు కూర్చొని మాట్లాడితే విజయం మీద అవుతుంది శ్రేయం మీకు ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీనితో పాటు అఖిల విషయ భోగం అన్ని విషయాల్లో ఓవరాల్ ప్రాస్పరిటీ ఉండే అవకాశం మీకు ఎక్కువగా ఉంటుంది ఇది మనకి లఘు గోచరము సూక్ష్మ గోచరం అన్న కాన్సెప్ట్ ప్రకారం మనం మహర్షులు ఇచ్చిన విధంగా మనకు చూస్తే బాగుంటుంది అయితే సూర్యుడు ఈ ఒక్కొక్క గ్రహం ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు మూడో ఇంట్లో ఉండి తొమ్మిదో ఇంట్లో చూడటం వల్ల ఇది ఒక సూర్యుడు మంచి పొజిషన్ మనం చెప్పుకోవచ్చు మనకు మహర్షులు మూడో ఇంట్లో సూర్యుడు ఉంటే ఏమని ఉంటుందంటే ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అర్ధలాభాచ పుత్ర సౌఖ్యం ఇష్టసిద్ధి తృతీయ స్థానకే శుక్ర రవి అని మనకు చెప్తూ ఉంటారు తృతీయ స్థానకే రవి అని మనకు చెప్తూ ఉంటారు అంటే ప్రకారం కనుక చూసుకుంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది నిత్యం సంతోషంగా ఉంటాము బంధుమిత్రులతో చక్కగా కలిసి హ్యాపీగా ఉంటాము అర్థలాభం ఉంటుంది సౌఖ్యంగా ఉంటారు సో సూర్యుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల ఒక రకంగా కనుక చూసుకుంటే మిథుని రాసి వాళ్ళకు లాస్ట్ టూ మంత్స్ కొంచెం ఇబ్బందులు పడి వాళ్ళు చాలామంది ఉన్నారు జాబులకు పోయినాయి అని చెప్పేసి నాకు చాలామంది ఫోన్లు చేశారు అయితే ఇప్పుడు ఆగస్ట్ సెవెంటీన్త్ తర్వాత సిచ్యువేషన్ అంతా మారిపోతుంది ప్రతిదీ మీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది పర్టికులర్గా ప్రొఫెషన్ అంతా రిలేటెడ్ మ్యాటర్స్లో మీరు చాలా విజయంగా ముందుకు దూచుకొని పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఫాదర్ హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి ముందుగానే కావాల్సిన అరేంజ్మెంట్లన్నీ చక్కగా చేసి పెట్టుకోండి ఇన్ కేస్ ఏదైనా హెల్త్ కనుక బాగా లేకపోతే ఇమీడియట్లీగా ఎక్కువగా టైం వేస్ట్ చేయకుండా వాళ్ళని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయి చక్కగా ట్రీట్మెంట్ ఇప్పించండి నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఇది అని మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవచ్చు ఫోర్త్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే భాగ్యహాని భయం బంధు బంధువైరం ధనక్షయం రోగాది పీడితం సంతాపం చతుర్థస్థానకే కుజ అని మనకి మహర్షులు చెప్తూ ఉంటారు ఈ ప్రకారం కనుక చూసుకుంటే నాలుగో ఇంట్లో ఉంటే భాగ్య హాని ధనం ఖర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వృధాగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది క్రూరం నీకేదో ఒక నెగిటివ్ యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది బంధువులతో గొడవ పడే అవకాశం ధనక్షయం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే కుజుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం ఇబ్బందులు గడిగే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది పర్టికులర్గా మదర్ రిలేటెడ్గానే ఉండి తర్వాత ఇంటిలోకి సంబంధించిన వ్యవహారాల్లో సుఖానికి సంబంధించిన వ్యవహారాల్లో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే కుజుడు ఏడో ఇంట్లోను పదకొండో ఇంట్లోను చూడటం వల్ల మానసికంగా ఆందోళన పడిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది పదకొండో ఇంట్లో చూడటం వల్ల ధనం విషయంలో చాలా చక్కగా బాగుంటారని మీరు గమనించుకోవచ్చు అయితే శుక్రుడు కనుక మనం గనక చూసుకుంటే శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండి చక్కగా కుజుడు ఇందాక ఏమేమి ఇబ్బందుల్లో ఏ ఏ విషయాల్లో ఇబ్బందులు పెడుతున్నాడో శుక్రుడు ఇమ్మీడియట్గా ఆ విషయాన్ని కేర్ తీసుకొని వాటిని తిరిగి కరెక్ట్ చేసే బాధ్యతను శుక్రుడు తీసుకొని శుక్రుడు మీకు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే అర్ధ లాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం యత్నకార్య లాభ శ్యాతు జన్మకే బురుగునందని అని మనకి సంస్కృతంలో వివరించడం జరిగింది కుజుడు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల అర్ధ ప్రకారంగా చాలా లాభాగా ఉంటుంది చిత్త సౌఖ్యం మానసంత చాలా ఆనందంగా ఉంటుంది పరస్త్రీ సంగమం లేదా పరపురుష సంగమం అని మనకు చెప్తూ ఉంటారు లేడీస్ అయితేనేమో చక్కగా వాళ్ళకి తెలిసిన జెంట్స్తో వాళ్ళతో కలిసేసి హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది జెంట్స్ అయితే కనుక లేడీస్తో ఎక్కువగా మాట్లాడి వాళ్ళతో కలిసి హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనుక అంతేకాకుండా యత్న కార్యార్థ లాభాత్ ఏదైనా కనుక పని చేస్తే అందులో విజయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా ఒక ముఖ్యమైన విషయం ఇప్పటిదాకా గనక లేడీస్ మీకు ఎవరికన్నా జెంట్స్ ఇంట్లో కానీ బయట కానీ మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోయి చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అదేవిధంగా జెంట్స్ కన్నా లేడీస్తో కనుక ఎవరితో కనుక ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అంతకుముందు అవన్నీ సమస్య పోయి చక్కగా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది నక్షత్ర ప్రకారం కనుక మనం చూసుకుంటే ఇందులో మృగశీర ఆరుద్ర పునర్వసు మూడు నక్షత్రాలు ఉంటాయి మనం తెలుసుకోవాలి మృగశరా నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది జయప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది మృష్టానము చక్కగా పార్టీల్లో ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసి చేస్తూ యాక్టివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కలహము గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఇది కూడా తోబుట్టుల వల్ల గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆరుద్ర నక్షత్రం వల్ల కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది మృష్టాన్నం ఉంటుంది కానీ గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి అందులో అన్నదమ్ములతోటి తోబుట్టులతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది పునర్వసు నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది మృష్టానం ఉంటుంది చక్కగా అన్ని విషయాల్లో బాగుంటుంది ఒక గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది చూసారు కదండి మిథున రాసి వాళ్ళకి లాస్ట్ టూ మంత్స్ కంపేర్ చేస్తే ఈ మంత్ వచ్చే మంత్ చాలా చక్కగా ఉంటుంది నక్షత్ర ప్రకారం కూడా అన్ని విషయాలు చాలా చక్కగా ఉంది ఒక గొడవలు అవకాశం మాత్రం ఎక్కువగా ఉంది ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి నాశనం మీకు ఇప్పటిదాకా కంఫర్టబుల్ వచ్చిన కంఫర్టబుల్గా గా ఒక వెహికల్ కానివ్వండి లేదంటే ఏమని చెప్తారు ఏదో ఒక విషయంలో మీకు బాగా సపోర్ట్ ఇచ్చి మిమ్మల్ని చక్కగా ఏమని చెప్తారు మీకు హెల్ప్ చేసిన వాళ్ళు కానివ్వండి ఒక వస్తువు కానీ ఒక ఐటమ్ అది మీకు దూరం అవడంతో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది పర్టికులర్గా ఫిజికల్గా కంఫర్టబుల్గా ఉన్న విషయాలు ఏదో ఒకటి మీకు దూరమై కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం వెహికల్ విషయంలోనూ ఇంటికి సంబంధించిన ఎన్విరాన్మెంట్ మీకు ఏదైనా కనుక సపోర్ట్ ఇచ్చే వాళ్ళలో ఆల్టర్నేటివ్ పెట్టుకుంటే మీరు ఈ సుఖ ఈ ఇబ్బంది పడకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో మిథులు రాసి వాళ్ళు కనుక చూసుకుంటే ఒక కుజుడికి సంబంధించి కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి మంగళవారం ఖచ్చితంగా మీరు మంగళ గౌరీ వ్రతం చేసుకోవడం స్టార్ట్ చేయండి అట్లీస్ట్ ఒక మంగళవారం చేసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానికి వెళ్ళి అక్కడ ఎవరికైనా ఒక కేజీ బావు కందులు కనుక దానం చేస్తే చక్కగా ఆ కుజుడి పెట్టే ఇబ్బందుల నుండి చక్కగా ఉంటారని ఇబ్బందులన్నీ పోయి చక్కగా ఉండాల్సి చక్కగా ఉంటారని గమనించుకోవచ్చు ఇంకా ఎవరైనా కనుక ఆర్థిక పరిస్థితులతో ఇబ్బంది పడుతూ ఉంటే కుబేర పాశుపత అభిషేకము మహాలక్ష్మి విశేష హోమం తప్పకుండా జరిపించుకోండి కొంతమంది నాకు వచ్చిన ఫోన్ కాల్స్ వాళ్ళకి వన్ టు వన్ చేయడానికి చాలా ఖర్చు అవుతుందండి సామూహికంగా ఏదైనా కనుక ఉంటే తక్కువ ఖర్చులు చెప్పండి అని అడుగుతూ ఉన్నారు అందుకని ఇది అంతా దృష్టిలో పెట్టుకొని ఆగస్ట్ ఇరవై ఒకటో తారీఖున ఆగస్టు ఇరవై రెండవ తారీఖున ఈ రెండు రోజులు ఒక ఫస్ట్ రోజు వచ్చేపటికి కుబేర పాశుపత అభిషేకం ధనం సంపాదించిన ధనం స్థిరంగా నిలబడి ఉండటానికి కుబేరు పాశపతి అభిషేకం ప్లాన్ చేసాము అంతేకాకుండా రెండు రోజు చేపటికి మహాలక్ష్మి విశేష హోమం చేయడం జరుగుతూ ఉంటుంది ఈ విశేష హోమం యొక్క రిజల్ట్ ఏమంటే ఒకటి శీఘ్ర ధన ప్రాప్తి అంటే మీకు ధనం తొందర తొందరగా మీకు రావటానికి సంపాదించుకోవడానికి నష్ట ద్రవ్య ప్రాప్తి దీనికోసం మీకు కినుక సంపాదించుకునే ధనం మీరు ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా వడ్డీకిచ్చినా లేదంటే పార్ట్నర్స్ మధ్య ఇన్వెస్ట్ చేసినా ఆ ధనం తిరిగి మీకు మళ్ళా రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఇలా విశేష పూజ ఆగస్టు ఇరవై రెండవ తారీఖున మహాలక్ష్మి విశేష హోమం చేయించడం సామూహికంగా జరుగుతూ ఉంటుంది ఈ రెండు పూజలు సామూహికంగా కానీ మీ స్వహస్తాలతో మీరే అభిషేకం చేసుకొని మీ హస్తాలతో మీ స్వహస్తాలతో మీరే హోమం మీద భార్యాభర్తలు కూర్చుకొని మీ చేతులతో మీరే హోమ దినుసులన్నీ హోమగొండం లేసి హోమం చేయించుకునే అవకాశం కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇంట్రెస్ట్ కనుక ఎవరికైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మీకు కావాల్సిన వివరాన్ని ఫర్దర్ పంపించడం జరుగుతుంది ఈ మాసం నుండి మీకు చక్కగా ఇందాక చెప్పిన విధంగా అన్ని పండగలు చక్కగా సెలబ్రేట్ చేసుకొని మీకు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తలతోగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే